ట్రైలర్ కి సూపర్ హిట్ టాక్ వచ్చి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బొక్క బోర్లా పడితే ఎలా ఉంటుంది? హైదరాబాద్ లో హైడ్రా పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. రేవంత్ రెడ్డి సర్కార్ చేపట్టిన యజ్ఞం భగ్నమయ్యేలా ఉంది. అక్కినేని వారసుడికే చుక్కలు చూపించిన ప్రభుత్వం ఒక్కసారిగా ఆత్మరక్షణలో పడింది. విపక్షాల దూకుడుకు హైకోర్టు తీర్పు తోడైంది. సర్కార్ పీచెముడ్డంటుందా, మొండిగా ముందుకెళ్తుందా?
హైకోర్టు తలంటింది. అలా ఇలా కాదు, కుంకుడుగాయల రసంతో రుద్ది రుద్ది తలంటింది. హైడ్రా బ్రహ్మాస్త్రం గురితప్పి ఇలా ఒళ్ళోకొచ్చి పడుతుందని ఊహించుకోలేకపోయింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. న్యాయస్థానం మొట్టికాయలు వేయటంతో హైడ్రా కోరలు పదునెక్కించే మార్గాలను అన్వేషిస్తోంది. జాతీయ స్థాయిలో కప్పు కొడదామనుకుంటే గల్లీలోనే వికెట్ పడినట్లయింది. ప్రభుత్వానికి న్యాయస్థానం సలహాలో సూచనలో ఇవ్వడం వేరు, కానీ తెలంగాణ హైకోర్టు సర్కారు దుమ్ము దులిపేసింది. అక్రమ నిర్మాణాల తొలగింపు, చెరువుల సంరక్షణ కోసం చేపట్టిన హైడ్రా తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు స్టేలున్నా లెక్కలేదా అంటూ హైడ్రా కమిషనర్కి చీవాట్లు పెట్టింది. పెద్దోళ్లు పేదోళ్లనే తేడా చూపిస్తున్నారా అని ప్రశ్నించింది. దీంతో ఇదే పాయింట్పై ఆరోపణలు గుప్పిస్తున్న విపక్షాల వాదనకు మరింత బలం చేకూరింది. చార్మినార్ తహసీల్దార్ అడిగితే హైకోర్టు కూల్చడానికి కూడా ఏర్పాట్లు చేస్తారా అంటూ సీరియస్ అయింది హైకోర్టు. వారాంతాల్లో కూల్చివేతల వెనుక మర్మమేంటని ప్రశ్నించింది. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కూల్చివేతలపై తీవ్ర వ్యతిరేకత వస్తోంది. దీనిపై దాఖలైన పిటిషన్లను విచారించిన హైకోర్టు ముందు వర్చువల్గా హాజరయ్యారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. హైడ్రా తీరుపై అసహనం వ్యక్తం చేసిన హైకోర్టు చట్ట ప్రకారం నడుచుకోకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుందని అమీన్పూర్ తహసీల్దార్ని కూడా హెచ్చరించింది. హైడ్రా ఇదే విధంగా వ్యవహరిస్తే స్టే ఇవ్వాల్సి వస్తుందని హెచ్చరించింది హైకోర్టు. చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక అడుగుతారన్న న్యాయస్థానం ఒక్క రోజులోని హైదరాబాద్ని మార్చేయాలన్న అత్యుత్సాహం వద్దని పరోక్షంగా సర్కారుకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ప్రభుత్వ సంకల్పం మంచిదే, అయినా ఆదిలోనే హంసపాదు ఎదురైంది. నాగార్జున ఎన్కన్వెన్షన్ని హైడ్రా బుల్డోజర్లు కూల్చినప్పుడు శభాష్ అన్న నోళ్లే కూల్చివేతలు సామాన్యుల ముంగిట్లోకి రావడాన్ని తప్పుపడుతున్నాయి. వారం రోజుల క్రితం రిజిస్ట్రేషన్ అయిన ఇళ్లను కూడా కూల్చడం, అనుమతులున్నా పన్నులు కడుతున్న అక్రమమని చెప్పడం సర్కారుపై వ్యతిరేకతకు కారణమైంది. అన్నింటికంటే ముఖ్యంగా మూసీ సుందరీకరణ పేరుతో ప్రభుత్వం మొదలుపెట్టిన ప్రక్రియపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. దశాబ్దాలుగా ఉంటున్న తమను నిరాశ్రయులను చేసి ఎక్కడో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్న సర్కారు తీరుపై పేదలు ఫైర్ అవుతున్నారు. కూల్చివేతల విషయంలో క్లారిటీ ఇచ్చేందుకు Hydra commissioner Ranganath, Musi river front authority chairman Dana కిషోర్ను ఒకే వేదిక మీద నుంచి ప్రెస్ మీట్ పెట్టించడం కూడా బూమరాంగ్ అయింది. మూసీ రివర్ బెడ్లో మార్కింగ్స్ తో విపక్షాలకు బంపర్ ఆఫర్ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. హైడ్రా కూల్చివేతల వెనుక హిడెన్ ఎజెండా ఉందని మొదటి నుంచి ఆరోపిస్తున్న బీఆర్ఎస్ మూసీ బాధితుల కోసం మేమున్నామని భరోసా ఇస్తోంది. హైడ్రా విషయంలో మొదట్లో భిన్న అభిప్రాయాలతో ఉన్న బీజేపీ కూడా ఇప్పుడు ఒకే గొంతు వినిపిస్తోంది. రాష్ట్రంలో ఓడిపోయిన గ్రేటర్లో బలమున్న బీఆర్ఎస్ మూసీ కూల్చివేతల విషయంలో రాజకీయంగా పట్టు బిగిస్తోంది. కేటీఆర్, హరీష్ రావు సహా పార్టీ ముఖ్య నేతలంతా మూసీ గట్టుపైనే మకాం వేశారు. బీజేపీతో పోలిస్తే బీఆర్ఎస్ మూసీ ఇష్యూని హైజాక్ చేయగలిగింది. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూల్చివేతలు కీలక ప్రభావం చూపేలా ఉండడంతో అంది వచ్చిన అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు బీఆర్ఎస్. రుణమాఫీ ఇష్యూ కంటే హాట్ హాట్గా ఉంది మూసీ బాధితుల అంశం. బీజేపీ ఎంటర్ అయ్యేసరికే మరో జెండాకి ఛాన్స్ లేకుండా మూసీ రివర్ ఫ్రంట్లో ఎజెండా సెట్ చేసేసింది కారు పార్టీ. చెరువులు, నాలాల రక్షణ కోసం హైడ్రా కూల్చివేతలపై ఆగ్రహిస్తూనే మరోవైపు మూసీ నదిపై ప్రభుత్వం దగ్గరున్న యాక్షన్ ప్లాన్ ఏంటో చెప్పాలని కోరింది హైకోర్టు. ఇప్పటికే మూసీ నిర్వాసితులను ఖాళీ చేయించే ప్రక్రియను మొదలుపెట్టిన సమయంలో కోర్టు ఆ విషయాన్ని కూడా ప్రస్తావించడంతో ప్రభుత్వం దూకుడుకు కళ్లెం వేసినట్లయింది. మూసీ కూల్చివేతలు తమ పరిధిలోవి కాదని హైడ్రా కమిషనర్ వివరణ చెప్పుకోవాల్సి వస్తోంది. చట్టబద్ధత కల్పించామన్న ప్రభుత్వం హైడ్రా విషయంలో పునరాలోచనలో పడింది. మరోవైపు మూసీ ఆక్రమణల తొలగింపు మరింత క్లిష్టంగా మారేలా ఉంది. బాధితులకు పరామర్శలతో మైలేజ్ పెంచుకునే ప్రయత్నాల్లో ఉన్నాయి విపక్ష పార్టీలు. బీఆర్ఎస్కి రుణమాఫీ కంటే పెద్ద ఇష్యూ ఇప్పుడు హైడ్రా కూల్చివేతలే. మరోవైపు రియల్ ఎస్టేట్ దారుణంగా పడిపోయిందన్న విమర్శలతో ఆత్మరక్షణలో పడింది రేవంత్ సర్కారు. ఓవైపు ఫోర్త్ సిటీతో విశ్వనగరం రూపురేఖలు మార్చేద్దామనుకుంటుంటే ఆదిలోనే హంసపాదుల సవాళ్లు మొదలయ్యాయి. మున్సిపాలిటీ కూల్చేసిన అది హైడ్రా ఖాతాలోనే పడుతోంది. బుల్డోజర్ కనిపిస్తే హైడ్రానే బదనామవుతోంది. కూల్చివేతల కార్యం లోక కళ్యాణం కోసమేనని నమ్మించడం, అందరినీ ఒప్పించడం అంత తేలికేం కాదు. విపక్షాల విమర్శలకు తోడు కోర్టు మొట్టికాయలతో సర్కారు స్పీడుకి ప్రస్తుతానికి బ్రేక్ పడ్డట్లే. జీవోలు, చట్టాలు, ఆర్డినెన్సులు ఏవైనా కోర్టు ముందు బలాదూరే. అందుకే తొందర పడకుండా ఆచితూచి ముందుకు వెళ్లడం ఒక్కటే రేవంత్ సర్కార్ ముందున్న ఆప్షన్. యుద్ధరంగం నుంచి మధ్యలోనే తప్పుకుంటే ఓటమిని అంగీకరించినట్లే. అలాగని తెల్ల జెండా చూపించి లొంగిపోతే అది మరీ అవమానకరం. మూడు ముక్కలాటలో ప్రస్తుతానికైతే బీఆర్ఎస్దే అప్పర్ హ్యాండ్గా ఉంది. తేడా వస్తే సర్కారుకు ఫుల్ కౌంట్ పడేలా ఉంది. ఎరక్కపోయి మొదలుపెట్టి ఇరుక్కుపోయిన ప్రభుత్వం ఈ శిథిలాల నుంచి ఎలా బయటపడుతుందో మరి.